హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం ఖచ్చితంగా 10:30 మొదలవుతా ఉంది. ఇంకా ఈ రోజు ఒక ప్రత్యేకమైన రోజు అండి, మేము మర్చిపోయిన రోజు మాట. ఇంకా ఆ రోజు ఏంటంటే మా పెళ్లి రోజు మాట ఈ రోజు. ఇంకా మీరు టైటిల్లో కానీ తమ్ముని కానీ చూస్తే మీరు చూడగానే మీకు అర్థమైపోయి ఉండిద్ది. ఇంకా మీరు చాలామంది ఇంకా విషయం చేస్తారు. మీ అందరికీ thank you, thank you so much అండి. ఇంకా మనసారా దీవించండి, ఆస్వాదించండి. ఇలాంటి ఇంకా పుట్టినరోజు సెలబ్రేషన్స్ ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి కామెంట్ సెక్షన్లో పెళ్లి రోజు సెలబ్రేషన్ ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా?
పుట్టినరోజా?
పుట్టినరోజు అంటే ఇంత మన సాహస్ బాబు పుట్టినరోజు అయింది కదా, అందుకని చెప్పేసి ఫ్లోలో వచ్చేసింది, ఓకేనా? తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటంటే, స్పెషల్ ఏం లేదండి. మన దాకా అయితే సాహస్ బాబుకి పుట్టినరోజు సెలబ్రేషన్ చేశాం కదా, అంతకంటే ముందుగా
సాస్ బాబుకి పుట్టినరోజు సెలబ్రేషన్ చేసేలేకే నా చేతులు అయితే రూపాయి డబ్బులు ఇవ్వండి. ఇంకా అదే కాకుండా 4 సంవత్సరాలు పెట్టిన బంగారం కూడా మొన్న తీసుకొచ్చుకున్నాము.
ఈరోజు తెచ్చుకున్నాం అన్నమాట. అదే మాకు పెద్ద సెలబ్రేషన్. ఆ సొమ్ములు తెచ్చుకోవడంతో ఇంకా చేతిలో రూపాయి చిల్లు గవ్వ కూడా లేకుండా ఉండిపోయిందండి. ఇంకా మా పుట్టిన మా
ఇంకా బావేమో ఇంక పెళ్లి రోజు కేక్ అయి తెచ్చుకొని షర్ట్ అయి తెచ్చుకొని కొంచెం డిఫరెంట్గా సంతోషంగా బాగా జరుపుకుందాం బావా అని నా ఆశ.
రాజీ ఆశ
ఇంకా బావేమో వద్దురాజీ నా అకౌంట్లో రూపాయి కూడా లేవు, ఇంట్లోనే ఉన్నాయి కదా సేమియా సగ్గుబియ్యం పంచదార ఉన్నాయి కదా ఇంట్లో వాళ్ళతోనే ఇంకా ఇంట్లోనే ఇంకా సేమియా పాయసం కానీ ఇంకా పరమాన్నం కానీ ఏదో ఒకటి చేయరాజు అంటున్నాడు.
కొంచెం పరవానం చేసుకొని
అలా కాదు బావా, ఇంట్లో అంటే మనం రోజు ప్రతిదీ చేసుకునేదేను, సంవత్సరంలో ఒకసారైనా కానీ కేక్ కటింగ్ అనేది కొంచెం సంతోషంగా సెలబ్రేషన్ చేసుకోవాలి అంటే.
ఈ మధ్య తరగతులకి వచ్చే ఆలోచన ఏంటంటే, చేసుకోకపోతే ఏమైందిలే కానీ అంటే డబ్బు లేక కొంచెం అయ్యా అదొక సాగు మాట, చేసుకోకపోతే ఏమైందని.
కాకపోతే ఇంకా మనం ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కదా, మనకు తరతరాల నుంచి గుర్తుండిద్ది ఇంక ఇలా చేసుకుంటే అని చెప్పేసి ఇంకెట్ చేసుకుందాం అనుకుంటున్నాము. ఇంకా డబ్బులు లేవు, ఎట్రా ఎట్ చేయాలి రాజీ, ఈ చిన్న ఆశ అంతా నీకు బాగానే ఉంది, నా చేతిలో రూపాయలు లేవు, ఎట్ చేయాలి ఎట్ చేయాలి అంటున్నాడు.
అందుకనే రాజీ నేను తీసుకొచ్చిన కమ్మలు ఉండే కదా, కమ్మలు నీ చేతులు నేను చెవుకు పెడతాను, నువ్వు నాకు పెట్టిన ఉంగరం ఉంది కదా, ఆ ఉంగరం తొడిగించుకుందాంలే.
అవి తొలగించుకోవటం అంతా బాగానే ఉండిద్ది.
మామూలు
మనం షాప్ పెట్టినప్పుడు అయితే నాకు చేతైనంత ఓటుకైతే ఇంకా బాగా తెలియకుండా అంటే ఒక 200 ఒక 500 ఇంకా అలా ఇప్పించుకొని బైబిల్లో దాచి పెట్టుకునేదాన్ని.
రాజీ నాకు తెలియకుండా సేవ్ చేసిందండి.
అది వరకే బైబిల్లో ఎందుకులే ఇంకా అని చెప్పి ఇంక 10 రూపాయల డబ్బా ఒకటి కొనుక్కొని దాంట్లో నాకు చేతైనంత ఓటుకి.
నాకు తెలియకుండా రాజీ సేవ్ చేసిందండి. ఇంకా సేవ్ చేసిన డబ్బులు బావా సర్ప్రైజ్గా నేను వెళ్ళి మా తమ్ముని తీసుకొని వెళ్ళి షర్ట్ కానీ ప్యాంట్ కానీ మొత్తం తీసుకొద్దామని అనుకున్నాను. మా తమ్ముడేమో వాడేం లేడు, అక్కడికి వెళ్ళాడు. ఇంకా నీ చెప్పని తప్పట్లేదు బావా, సీక్రెట్ ఏముందిలే, నీ చెబితే ఇంక మన ఇద్దరం పోయినా సరదా పోయి తీసుకొచ్చుకుంటాం కదా, అందుకని చెప్పేసి బావా నువ్వు నీకు తెలియకుండా నేను డబ్బులే దాచాను, ఇంకా ఆ డబ్బులు తీసుకొని పోయి నీకు షర్ట్ కానీ ఇంకా ఏ ఒకటి నా ప్రేమపూర్వకంగా పెట్టాలని నీకు గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటున్నాను, అందుకని చెప్పేసి ఇంకా ఏల్చురాని వెళ్ళి ఒక షర్ట్ ఇప్పిస్తా పాప అంటుంది రాజకుమారి.
మా
దేనికి లే రాజీ అని చెప్పాను.
తమ్ముడు ఉన్నట్టయితే ఇంకిద్దరం వెళ్ళి బాగా వేయకుండా కమ్మ వీడియో తీసుకుంటూ తెచ్చుకునేదాన్ని.
సర్ప్రైజ్ చేసేది
వాడేమో ఈ రోజే పనికి వెళ్ళాడు. ఇంకా బాగా చెప్పండి, నేను ఇంతవరకు ఏ పని చేయలేదండి. ఇంకా అందుకనే బావా నీకు తెలియకుండా అయితే నేను ఇలా తెద్దాం అనుకున్నాను, కానీ బర్త్డే రోజు తీసుకొచ్చిన షర్ట్ కూడా నేను వెళ్ళకుండా మా తమ్ముడు చెప్పలేక వాడికి తెలియక ఇంకా చిన్న షర్ట్ తెచ్చాడు. అది వాడికే ఇచ్చేసాం.
చాలే పెట్టలేదు మొన్న పుట్టినరోజు అప్పుడు.
అది మా తమ్ముడు వేసుకుంటున్నాడు. ఇంకా ఈ రోజన్నా ఇంకా మన ఇద్దరం వెళ్ళి ఇంక ఇలా షాపింగ్ చేద్దాం బావా, ప్రేమపూర్వకంగా అంటే ముద్దు ముద్దుగా నీకు షర్ట్ తీసుకోవాలి, కేక్ తీసుకొని ఎమ్మటినే వద్దాం పదా అని చెప్పాను. డబ్బులు అయితే ఇంక దీంట్లో అయితే ఎంత సేవ్ చేశానో నాకైతే గుర్తులేదండి, ప్రస్తుతానికైతే వేసాను.
చూద్దాం మరి.
ఈ డబ్బా మొత్తం కొయ్యడం ఎందుకు, మళ్ళీ మనకు రెండోసారి ఉపయోగపడిద్ది కదా. చాకుతో అయితే ఇంక ఇలా కొంచెం కోసేసి మనకు చేయబట్టేంత వరకు తీసేసుకుందాం.
ఈ మనీ కూడా వచ్చేసి సుకన్య స్కీమ్కి పిల్లల కోసం ఉంటాయి అని చెప్పేసి కొంత గొప్ప దీన్ని దాచిపెట్టామండి. ఇంకా అవి కూడా ఒకసారి సుహాసిని కూడా రేపు స్కీమ్ కట్టాలి. ఇంకా సుకన్య స్కీమ్కి ఎంతో కొంత డిపాజిట్ చేయాలి కదా, దీనిలో డబ్బులు ఉపయోగపడతాయి. ఇంకా అంతే బట్టల కోసమే కాదులే, ఇంకా ప్రతి అన్నిటికీ ఉపయోగపడుతుందని చెప్పేసి తీస్తున్నాం అన్నమాట.
ఎంత నేర్చి చూసి ఇంక మనకి అవసరానికి అయితే ఎలా పుచ్చుకుందామండి.
సరేనండి, ఇంకా త్వర త్వరగా ఓపెన్ చేద్దాం. రాజకుమారి ఎంత సేవ్ చేసిందో చూద్దాం. రాజీ ఓపెన్ చేస్తావా? డబ్బా కొయ్యాల్సిందేనా? ఈ డబ్బా ఏ డబ్బా గుర్తుపట్టారండి? ఇది వచ్చేసి <laughs> మంచి ట్యాంక్ పైన పెట్టేది మాట.
మంచినీళ్ళ ట్యాంక్ ఇది ఇంక ఇలా ముంతలు అని చెప్పేసి 10 రూపాయల షాపులో డబ్బాలు అట్టుంటే తీసుకున్నాం మొన్న.
నువ్వు కొన్నావు అది ఇప్పుడు ఇటు ఉపయోగపడుతుంది. రేపు సుకన్య స్కీమ్స్కి ఇంకా సుహాసినికి ఇది కట్టాలండి. అలానే సాస్ బాబుది వీళ్ళిద్దరికి కట్టండి డిపాజిట్ చేయాలి. మనీ ఏం లేవు, అంటే డేట్ ప్రకారం ఖచ్చితంగా కట్టాలి కదా, ఇంక ఈ డబ్బులు ఉపయోగపడతాయి. మనం రీసెంట్గా సాస్ బాబు పుట్టినరోజు చేసాం కాబట్టి మన దగ్గర ఒక రూపాయి కూడా లేకుండా పోయింది. మీకు ఇంత చెప్పే కదా రాజకుమార్ సొమ్ము కూడా తీసుకొచ్చానని చెప్పేసి. అవి ఇంకా తర్వాత మనం అంతా రెడీ అవుతాం కదా, ఆ రోజు ఇంకా రెడీ అయిన తర్వాత ఇంకా అవన్నీ చూపిస్తానండి మీకు. అంటే రాజకుమారికి ఏం బుట్టలు తీసుకొచ్చాను, రాజకుమార్ నాకేం ఉంగరం తీసుకొచ్చింది ప్రతిదీ చూపిస్తాను. ఆ లోపల రాజకుమారి అయితే ఇంకా మనీ డబ్బా కోసే రాజు మొత్తం ఇంకా ఎట్టనో ఉపయోగపడదు కదా,
మళ్ళీ దాచిపెట్టుకోవాలి.
ఇంకెడ దాచి పెట్టుకుంటూ కోసిన తర్వాత. ఇదిగోండి రాజకుమార్ సేవింగ్ చేసుకున్న డబ్బులు. తీసే ఇంకా అదే కుండి అని అడిగితే పగలు పడితే బాగా వచ్చాయి. ఈ మొత్తం ఎంత ఉంటాయి లెక్కేస్తారు రాజే, తొందర లెక్కే మరి. ఓకేనండి, ఇంకా వీటిలో ఒక 500 తీసుకొని మన కేక్ గాను ఒక షర్ట్కి తెచ్చుకుందాము. మిగతా ఏమో సుహాసినికి ఇంకా పిల్లలకి పోయి సుకన్య స్కీమ్లో కట్టేస్తాను, సరేనా?
సరే.
మనం ఏ సొమ్ములు తెచ్చుకున్నాం కదా, అదే చాలా హ్యాపీగా ఉంది నాకు.
అవును.
త్వరగా రెడీ అయిపోయి త్వరగా వేసుకోవాలండి మనం. మీరు గుర్తుపట్టారు లేదు, పుట్టినరోజు అప్పుడే ఇంకా రింగ్ పెట్టుకున్నానండి, మీరు గమనించారు. రాజ్ కుమార్ కూడా చెవులకు పెట్టుకుందన్నమాట. ఇంకా అవి ఈరోజు పెట్టుకోబోతున్నాము. ఎంత ఉన్నాయి రాజీ? చూడండి, మధ్యతరగతుల ఆనందం గిట్ట ఉంటుందండి.
చెప్పానా?
చెప్పు. సరే, ఎంత కొంతలే ముందు పోయి తెచ్చుకుందాం పా మరి ఇంకా, సరేనా?
సరే,
ఓకే అండి, ఎంతైతే ఎంత రూపాయినా అర్ధ రూపాయినా ఏదైనా మన ప్రేమ కొద్ది చేసుకుంటున్నాం కాబట్టి ఎంత కొంత రాజు సేవ్ చేసింది. పోయి త్వరగా వెళ్ళి మన షర్టును ఒక కేకు అలానే ఇది తెచ్చుకుందాం పదండి.
ఒక అర కేజీ కేక్ అను ఒక షర్టు తీసుకొని మనకు
పిల్లలకైతే ఫుల్గా సాధుబాబు పుట్టినరోజుకైతే 5-6 జతలు ఉన్నాయి.
నేను అసలు మర్చిపోయాను, లేకపోతే ఆ రోజే తీసుకోవాల్సింది.
సుహాసినికి
నా మీద అలిగాడు, నువ్వు పిల్లలకి వాళ్ళకి తీసుకున్నావు కానీ నువ్వు నాకు మాట మాత్రం అనలేదు రాజీ, షర్టు తీసుకోబోవని అన్నాడు.
ఆ రోజు అనలేదు రాజకుమార్, అయితే ఆ రోజు చేతి నుండి డబ్బులు ఉంటాయి.
మర్చిపోయామండి, పిల్లలకి తీసుకోవటం హ్యాపీగా ఉంది.
అయ్యేమో సాధుబాబు పుట్టినరోజుకి ఇంకా ఆడికి ఇడికి ఖర్చు అయిపోయినాయండి. సరే త్వరగా వెళ్దామండి, ఇప్పుడు ఏదైతే ఏమైంది కానీ తక్కువలో తెచ్చుకుందాం సొక్క ఒకటి.
ఏదైతే ఏమైంది, ఇంకా షర్టే కదా ఎప్పుడు తీసుకుని మళ్ళీ రేపు మహేంద్ర పెళ్ళికి తీసుకోవాలి. కొంచెం ఆనందానికి ఒక షర్ట్ తెచ్చుకుందాం పదండి.
ఇంకా సెలబ్రేషన్ చాలా బాగుండిపోతుంది. ఓకేనండి, ఇంకా బట్టలు అలానే కేక్ తీసుకోవడానికి ఏల్చేది బయలుదేరాము. సాధుబాబు వచ్చేసాము, ఇంకా నాన్న దగ్గర వదిలిపెట్టాను. సుహాసిని అలానే రాజకుమారి ముగ్గురు కలిసి వెళ్తున్నాము. ఏం సుహాసిని, పాలు తాగావా? డబ్బా పాలు
తాగిందిగా. సరేనండి, త్వర త్వరగా షాప్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత కేకు అలానే బాబుకి ఏం షర్ట్ తీసుకుంటున్నాను అనేది ప్రతిదీ చూపిస్తాను, చూడండి.
చూద్దాం.
వెళ్ళిపోదాం.
సుహాసిని కూడా తీసుకోవాలా?
వద్దయ్యో వద్దొద్దు.
మొన్నే చాలా కొట్టారు బట్టలు. ఓకే అండి, బయలుదేరదాం. ఆంటీ మనూరు ఆంటీగా అందుకని అవుతుంది.
ఇదిగో
ఓకేనండి, షర్ట్స్ అయితే తీసుకున్నాము. రాజ్ కుమార్ సెలక్షన్ చేసిందన్నమాట. రెండు తీసుకున్నాము అంకుల్ది.
ఇది బయట.
అడ్రస్ వచ్చేసి ఏల్చూరు అన్నమాట. ఇగోండి ఇవన్నీ నాగేసింది ఎక్సెల్లో. ఈ ఎక్సెల్లో రెండు షర్ట్లు తీసుకున్నాము, రాజ్ కుమార్ నచ్చినాయి. ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, సరేనా?
హాయ్ చెప్పమ్మ. హాయ్ తను.
మేము యూట్యూబర్లే, యూట్యూబ్లో వస్తాయి వీడియోస్ వస్తాయి, అది లెక్క.
ఆహా!
సరే నేను తర్వాత కేక్ తీసుకుని వెళ్దాం. ఈరోజు మా మ్యారేజ్ పెళ్లి రోజు ఈరోజు, అందుకని నా భార్య తీసుకుంటుందిలే.
ఆహా! అదేలే.
ఇంకా కేక్ తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. సెలబ్రేషన్ ఎలా ఉంటుందో చూడండి, సరేనా? మహేంద్ర బాబుకి ఇంకా కొన్ని రోజులు పెళ్లి షాపింగ్ ఏడే చేస్తాము.
బాగున్నావు.
మళ్ళీ మన పప్పనాలు కూడా ఇక్కడే తీసుకుందన్నమాట, సరేనా? వెళ్దాం అది ఇంటికి. కేక్ తీసుకొని ఇంక వెళ్ళిపోవచ్చు.
రేపు వచ్చిందా?
రేపు సెల్లో వచ్చిద్ది.
దీనికి.
ఓకేనండి, బేకరీ దగ్గరకు వచ్చేసాము. కేక్ కూడా మనకు రెడీగా ఉందన్నమాట. ఏమన్నా లేట్ లేకుండా కరిగే తీసుకున్నాము. సుహాసిని అత్తంలో చూసుకుంటుంది, నేను ఇంకా ఎత్తి పెరగలేదు అని.
అది కాదుగా అమ్మాయి.
నానే రాజీరాయ్.
ఓకేనండి, ఇంకా నేను బట్టలను అలానే ఇంకా రాజు దగ్గర కేక్ ఉంది, కేక్ తీసుకుందన్నమాట. క్యాండిల్స్ కూడా తీసుకున్నాము. ఇంకా ప్లాస్టర్ ఇవన్నీ వచ్చేసేమో మన సాధుబాబు పుట్టినరోజు అప్పుడు ఒకటి మిగిలింది ఉంది, అది డామ్ అని పేలటమే.
రెండు తీసుకున్నాం.
సాధుబాబు డామ్ అని పెళ్ళి తీసుకున్నానా అంటా ఉంటాడు. బాటిల్ కావాలంది, అందుకని చెప్పేసి చిన్న బాటిల్ కొట్టించుకుంటున్నాము. త్వరగా వెళ్ళి ఇంకా ఇవన్నీ పక్కన పెట్టేసి ఫ్రెష్ అయిపోయి త్వరగా కేక్ కటింగ్ చేద్దాం, అంతేనా?
సరే.
అలానే ప్రార్థన పోయి ప్రేయర్ చేసుకుందాం. తీసుకున్నావా? ఎంత 60 ఉంది. ఓకే అండి, ఇంకా వెళ్దాం పదండి ఇంటికి. ఓకేనండి, ఇంటికి వచ్చేసాము. సువాసన ఏమో దారి మధ్యలో నిద్రపోతా ఉంది. ఇదిగోండి బట్టలు అలానే కేక్ అవన్నీ పక్కన పెట్టేసుకుంది రాజకుమారి. ఒక మళ్ళీ పూసల దండ కూడా ఒకటి తీసుకుంది. ఇంకా త్వరగా రెడీ అయిపోతాము. రాజు సాలిపోయి ఎప్పుడు పండుకుంది. సరే త్వరగా రెడీ అవుదాంలే మరి. ఇంకా సాహసబాబుని తీసుకొస్తా పోయి నేను ఆ లోపల. సరేనండి, సాహసబాబు అక్కడ ఉన్నాడు, పోయి తీసుకొస్తాను. వాడు నలుగురిని కలిసి ఇంకా కేక్ కట్ చేద్దాం అండి, ఓకేనా? షాపింగ్ చేసేసి ఇంకా రాజకుమారి తీసుకొచ్చిన షర్ట్ ఎలాగుందో చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. RRR తీసుకుంది. ఓల్డ్ అయినా పేరు ఓల్డ్ అయిన సినిమా ఎప్పుడు వచ్చినా కానీ షర్ట్ మాత్రం చాలా బాగుంది బ్లూగా. ఇంకా రాజకుమార్కి ఇష్టపడిందే ప్రతిదీ నేను ఊంగొడతాను, లేకపోతే అసలుకి ఏది తీసుకోనమాట. ఆ అమ్మాయి నచ్చిందే నేను తీసుకుంటాను, ఓకేనా? షర్ట్ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. తర్వాత వచ్చేసి ఇంకా మీకు మన వీడియో చెప్పేయకండి, ఇంకా మా సొమ్ములు తీసుకొచ్చుకున్నాం అని చెప్పేసి. ఇంకా రాజకుమారి నా గిఫ్ట్కి ఏమో ఇంకా ఇగోండి ఉంగరం పెట్టబోతుంది. నేనేమో రాజకుమారికి ఇంకా చెవులు గిఫ్ట్కి పోతున్నమాట. ఇవి వచ్చేసి పెళ్లి గిఫ్ట్లు అన్నమాట. మా పెళ్ళికి తెచ్చుకున్న సొమ్ములు అండి ఇవి. ఇంకా ఈరోజు మొన్న విడిపించుకుంది మీ పాత ఇది
మా పెళ్ళి అప్పుడు చేయించుకున్నాయి, మళ్ళీ పెళ్లి రోజుకి పెట్టుకుంటున్నాం అనమాట 4 సంవత్సరాలకి.
ఈ మ్యారేజ్కి అయితే తెచ్చుకోగలిగాము 4 సంవత్సరాల తర్వాత. ఇంకా రాజీ బొట్లు వచ్చేసి 2 స్టెప్లు బొట్లు అండి,
ఇవిగోండి నా బొట్లు.
చాలా బాగున్నాయి కదా. ఇంకా చెవులు పెట్టుకుంటుంది. ఇంకా తర్వాత రాజకుమారి మ్యారేజ్ అయినట్టుగా,
అవును,
అంతేనా?
మ్యారేజ్ డే అన్నప్పుడు మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నట్టే.
అంతే. ఇంకప్పుడు రాజకుమారే నాకు ఏళ్ళకి తొడిగిచ్చిద్ది. ఇంకా చెవులు నేను పెట్టమంటావా? నేను కెమెరా పట్టుకున్నాక పెట్టుకో.
వద్దులే, ఇంటిగా చీల పడిపోయింది.
ఎలా పడేసా ఉందా?
ఎట్లా మా అమ్మ వాళ్ళు అయితే చిన్నప్పటి నుంచి నాకు బొట్లు చేయించారు, రోజు వరకు అమ్మలు చేయించారు. కానీ నేనంటే దోలమ్మాయిని, అంటే పడేసుకుంటా ఉంటానని చెప్పేసి నాకు చిన్నప్పటి నుంచి పిచ్చియే పెట్టేది మా అమ్మ. ఇప్పుడు కూడా అనిద్ది, నా సాలే మళ్ళీ మా అల్లుడికి వచ్చింది అనిద్ది మా అమ్మ అయితే.
సూపర్గా ఉండే.
నాకు ఈ బొట్టలో పెట్టుకుంటే నా మొహం ఎంత కలొచ్చిందని చెప్పేసి కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి కదా ఇవి.
ఓకే, సూపర్గా ఉంది. ఓకేనండి, ఒకసారి ఇంకా రింగ్ కూడా తొడుగు నాకు ఇక్కడే, ఇలా కేక్ అసలు ఎప్పుడు తొడుగుతా.
ఇంట్లో
సరేనండి, ఇంకా కేక్ కట్ చేద్దాం పదండి మేము ముందుగానే. తర్వాత వచ్చేసి సరే ముందు కేక్ కట్ చేద్దాం. ఇంకా
అవును, నేను నీకు ఉంగరం చేపించా కదా, నువ్వు కూడా నాకు ఉంగరమే చేపించచ్చుగా.
నీకు బొట్టలు చేయించాగా,
బొట్లు బదులు ఉంగరమే చేపించచ్చుగా.
నెక్స్ట్ టైం చేపిస్తాను.
కాదండి, మా ఆయనకి నా మొహానికి చెవులు పెట్టుకుంటే చెవులు ఊగుతున్నప్పుడల్లా ప్రశాంతంగా ఉండిద్ది అంటే మనసులో. అందుకని చెప్పేసి చేతి ఉంగరం ఏం బాగుండిద్ది, మొహానికి అయితే పొద్దుగులు నీ మొహం చూసుకుంటా కదా అది, అందుకని చెవులు నీ మొహానికి బాగుంటాయి అంటాడు మా ఆయన అయితే.
ఇంకా రాజకుమార్ గారు తొడిగిచ్చిద్ది, చూద్దాం పదండి.
పదండి,
సాధుబాబు బ్రాస్లెట్ వచ్చేసేమో మనం మీకు వాడి పుట్టినరోజు అప్పుడు చూపించే కదా.
బర్త్డే రోజు పెట్టాం.
ఒకసారి వెళ్దాం పదండి, కేక్ కట్ చేద్దాం.
దారా సార్
ఇంకా సాధుబాబు పుట్టినరోజు అప్పుడు బ్లాస్టర్ అలానే ఇంకా బర్త్డే అది టోపీ అవన్నీ తీసుకొచ్చాము. ఇంకా అవి వేస్ట్ పడేందుకు మనమే పెట్టుకుందాం. ఏ రాజీ, టోపీ పెట్టుకుంటావా?
పెట్టుకుంటాను.
సరే ఓకేనండి, మేము అందరికీ రెడీ అయిపోయాం. సుహాసిని కూడా చక్కగా రెడీ అయిపోయింది, సాధుబాబు రెడీ అయిపోయాడు. ఓకేనండి, ఇంకా మీ అందరి ముందు మా మ్యారేజ్ సెలబ్రేషన్ చేసుకోవడం అయితే చాలా బాగుంది, మాకే చాలా బాగా ఆనందంగా ఉన్నాం, చాలా సంతోషంగా ఉందన్నమాట. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా కేక్ కటింగ్ అయితే చేసేద్దాం, ఓకేనా? అలానే ఇంకా రాజకుమార్ ఇంకా పెళ్లి తీసుకొచ్చిన గిఫ్ట్ అయితే రింగ్ అయితే తొడిగిద్ది. నేను కూడా తాళిబొట్టు కడతాను, చూస్తానండి, సరేనా? Suhasini happy birthday to you.
ఏ ఓప్ మాకు
A Sasubabu మమ్మల్ని విష్ చేయవేంది? Happy anniversary day daddy అను.
Happy birthday daddy.
ఏనా? సరేనండి, ఇంకా బ్యాక్ కెమెరాతో చూపిస్తాను, చూస్తానండి.
పెట్టుకో, పెట్టుకో.
రెడీ రాజీ, రెడీయా?
రెడీ. రెడీ.
ఓకే రాజీ,
కూర్చో.
సరే రాజీ, కెమెరా సెట్ చేసేసాను, మీరు రెడీయేనా?
నేను రెడీ బావా.
వస్తున్నా మరి. ఓకేనండి, కెమెరా అయితే చక్కగా అయితే రెడీ చేసేసాను. ఇంకా సాహస్ బాబు సుహాసిని అయితే ఇంకా ఎదురు కూర్చున్నారన్నమాట.
బెంచ్.
మా డాడీ మా మమ్మీ మ్యారేజ్ ఎలా చేసుకున్నారు ఒకప్పుడు, ఇప్పుడు ఎలా జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా ఒక స్వీట్ మెమరీగా ఉంటుందన్నమాట. ఇలా 10 సంవత్సరాల తర్వాత చూసారు అనుకో, హో మా డాడీ ఇలాగా మ్యారేజ్ సెలబ్రేషన్ చేసుకున్నారా అని గుర్తుగా ఉంటుంది. త్వరగా అయితే కేక్ కట్ చేద్దాం. కేక్ కట్ చేసే ముందు ఇంకా మాకు ఇప్పుడు మ్యారేజ్ అయ్యి కూడా కనీసం 4 సంవత్సరాల పైన వస్తుందండి. నా సాహస నాన్న అరకాకమా అరకాక మంచి బాయ్, గుడ్ బాయ్ నువ్వు, ఓకేనా? సరే రాజీ చెప్పు, ఇప్పుడు మన మ్యారేజ్ అయ్యి
సరేనండి, మా మ్యారేజ్ అయ్యి ఇంక ఇవాళకి 4 సంవత్సరాలు వెళ్ళిపోయి ఇంక 5వ సంవత్సరంలోకి అయితే ఇంక అడుగు పెట్టామండి. ఇంక ఈ 4 సంవత్సరాలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం అసలుకి. ఇంకా భార్య భర్తలు అన్నాక ఇదంతా కామనేను, అంటే తన్నుకోవటం తిట్టుకోవటం అదంతా. ఇంకా బాబు ఎప్పుడు నన్ను సీరియస్గా కొట్టింది లేదు, ఎప్పుడు అలిగిపోయింది లేదు. ఇంకా అంతే 4 సంవత్సరాలు ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నానండి.
ఒకవేళ మా ఇద్దరికి ఒకవేళ తగాదు వచ్చినా, అంటే భార్య భర్తలకి తగాద రాకుండా ఏం రాకుండా ఎవరికి ఉండదండి.
ఉండవు.
ప్రతి భార్య భర్తలకి ఇప్పుడు తీపి ఉన్నప్పుడు చేదు కూడా ఉంటుంది, అలానే బాధ ఉన్నప్పుడు సంతోషం ఉన్నప్పుడు బాధ కూడా ఉంటుంది. అలానే ఇంకా అదేలే. అయితే ఇంకా రాజుని ఒకవేళ నేను ఎప్పుడు అరిసినా, ఒకవేళ తిట్టినా చేసినా కూడా రాజకుమార్ ఒకసారి అలుగుతూ ఉంటుంది, చేస్తూ ఉంటుంది. మీ ఇద్దరం తగాదాడుకుంటూ ఉంటాం. అయితే తగాదాడుకున్నప్పుడల్లా ఇంకా ఎవరో ఒకరు రాజీ నేను తగాదాడుకున్నా నువ్వు సర్దుకో, ఒకవేళ రాజీ ఒకవేళ నేను ఏం చెబుతానంటే రాజీ నా కోపం వచ్చినప్పుడు నువ్వు సర్దుకో అని నువ్వు తగ్గింపుతూ ఉండు రాజీ అని చెబుతాను రాజకుమారికి. మళ్ళీ రాజకుమారికి రాజీ నీ కోపం వచ్చినప్పుడు నేను సర్దుకుంటూ ఉంటాను. ఇద్దరం వాక్కుని వాక్కుని చేసుకుంటే ఇద్దరు నువ్వు ఒక మాట అని నేను ఒక మాట అంటే ఆ వాదన అనేది ఇంకా పెరిగి తప్ప తరగదు. అందుకని చెప్పేసి ఇద్దరు ఎవరు కోపం వచ్చినా ఒకళ్ళన తగ్గాలి. అంటే ముఖ్యంగా భార్య తగ్గాలని అంటారు చాలా వరకు. భార్య కాదండి, భర్త కూడా తగ్గినా తప్పేం లేదు.
భర్త కోప్పడినప్పుడు భార్య అంటే లోపడాలి భార్య భర్తకి, ఇంకా భార్య కోప్పడ్డప్పుడు భర్త కూడా లోపడాలండి. ఇంకా ఇవంతా మా పెళ్ళప్పుడు మాకు పెళ్లి మాటల్లో చెప్పినప్పుడు ఇంకేమన్నా కోపం వచ్చి అలిగినా కానీ, ఓహో పాస్టర్ గారు మనకి ముందుగానే ఈ ప్రమాణం స్వీకరించారు కదా, ఇంకెందుకు మనం అలిగి చిన్న మాటకి పెద్ద మాటకి ఇంకా తగాదాడుకొని అలిగిపోవటాలు ఎప్పటికైనా రావని తప్పదు.
అలా ఇద్దరు అర్థం చేసుకుంటేనే
ఇంక ఎంత వేస్ట్ అండి అసలుకి.
మేలైనా కీడైనా అంత భర్త, వ్యాధి అయినా ఏది వచ్చినప్పటికీ అంత భర్త అని చెప్పేసి ఆ రోజు ప్రమాణం చేసుకున్న రీతి ఉంది.
ఎంత కోప్పడి ఎంత చేదరించుకొని ఎంతగా చేస్తాడో భర్త, అంత ప్రేమ చూపిస్తాడన్న భావం నాకు తెలుసండి. ఇంక అంతే తప్ప ఇంక ఈ 4 సంవత్సరాలు ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నాను మా పిల్లలతో సహా అయితే.
చాలా హ్యాపీగా ఉన్నామండి.
ఇంక ఈ 5వ సంవత్సరంలో
ఇంకా ఒకవేళ ఇప్పుడు నేను కోపడ్డప్పుడు రాజు సర్దుకునేది, రాజు కోపడ్డప్పుడు నేను సర్దుకుంటాను అనమాట.
కూర్చో
అలాగా మా పిల్లల వారం కూడా, పిల్లలు అంటే ఆషామాష కదండి. ఇద్దరు పిల్లలు పుట్టి ఇప్పుడు మూడో పిల్లడు పుట్టబోతున్నప్పటికీ పిల్లల్ని ఎంత జాగ్రత్తగా, ఎంత ఓపికతో, ఎంత సహనంతో పెంచుకుంటేనే అంత పిల్లలు అనేది ఎదుగుతారండి. ఎందుకంటే ఇప్పుడు తల్లిదండ్రులు చేసే మంచితనాన్ని బట్టి పిల్లలకు వచ్చింది అన్నమాట. అంటే ఇప్పుడు సామెత ఉంది కదా, ఏదంటే బర్రె వచ్చి గట్టును మేస్తే ఆ దూడొచ్చి
పక్కన మేసిద్దా ఏంది, ఇంకా దోడు కూడా వచ్చి గట్టినే మేసిద్ది.
అలానే తల్లిదండ్రులను బట్టి పిల్లలు కూడా పెరుగుతారు కాబట్టి మేము మా మంచితనం ఎలా ఉండితే పిల్లలు కూడా వచ్చింది కాబట్టి వీళ్ళ ముందు మేము జాగ్రత్తగానే పిల్లల్ని పెంచుకునే విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటాం అన్నమాట.
పిల్లలు కూడా ఎదగాలి.
ఓకేనా? ఇంక ఇప్పటి వరకు అయితే మా విషయం వరకు అయితే, మా లైఫ్ వరకు అయితే మేము ఎన్ని తగాదులు వచ్చినా, ఎన్ని సూటి మాటలు వచ్చినా కూడా ఏ రోజుకి ఆ రోజు అనుకుంటాము, ఒకవేళ తిట్టుకుంటాము, ఆ రోజే మర్చిపోతాము.
ఇంక ఇలాగుందండి హ్యాపీగా.
ఒకవేళ ఆ రోజు మర్చిపోకపోయినా తెల్లారికల్లా రాజుతో నేను కన్విన్స్ చేస్తాను, రాజీ సారీ తప్పైంది, నా తప్పైంది, ఇంకోసారి అనను, ఇంకోసారి చేయను అని చెప్పేసి సర్దుకొని ఇంకా మరుసటి రోజు కల్లా మళ్ళీ మంచి అవుతామండి. భార్య భర్తలు అనగా అలా ఉండాలి తప్ప ఏదో మోగోళ్ళలాగా పేపర్లో ఇప్పుడు అంత రోజులు మారిపోయినాయండి. మెసేజ్లు పెట్టుకోవడం, కాఫీ కావాలంటే కాఫీ చేయమని పెట్టడం, మొగుడు భర్త పనికి వెళ్తే వచ్చేటప్పుడు జొమాటోలో తెచ్చుకో, బిర్యానీలు తెచ్చుకో, చేసుకో అన్న రోజులు గడుస్తున్నాయి అన్నమాట.
<laughs>
మనం బతుకుతున్నాము. పాతకాల పద్ధతిలోనే అది ఆ సంస్కారం, భార్య మర్యాదలు, ఆ భార్య భర్తల అనుబంధం వేరండి.
ఇప్పుడు అంతా తరిగైపోయింది అన్నమాట.
వదిలే.
సరేనా? ఇంకా పల్లెటూరులో మాత్రం ఇంకా తరగలేదు. ఇంకా మర్చిపోకుండా మాది పిల్లలు నేర్పించుకో విధంగా ఉండేట్టుగా మేము ఉంటాం అన్నమాట. సరేనా? ఓకేనండి, ఇంకా మేము ముందైతే కేక్ కటింగ్ చేస్తాం, చూస్తా ఉండండి. సాహస్ ఇటు పట్టుకోరా.
సరేనండి, కేక్ కోసే ముందుగా అయితే ఇంకా బావకి నేను చేయించిన మ్యారేజ్కి గిఫ్ట్ ఉంది కదండి, ఇంకా అదైతే ఉంగరం తొడుగుతాను చూడండి.
రాజకుమారి నాకు రింగు అలానే చైన్ అయితే చేయించిందండి. ఇంకా రింగు అయితే చైన్ ఇంకా తెచ్చుకోలేదు, రింగ్ అయితే తెచ్చుకొచ్చున్నాం కదా, మన వీడియో చెప్పాను. ఇంకా ఊరుకోనాన్న ఊరుకోనాన్న.
కేకు పాడైపోయిద్ది.
రింగ్ అయితే రాజకుమారి తొడుగుతుందండి ఇయర్కి.
ఈ చేతికేనా? ఇదిగో ఇది తర్వాత నాకు ఇందాకలే కొత్తది తెచ్చుకున్నాడండి. కేక్ పాడైద్దిరా.
ఊరుకోట్టు ఊరుకో, పిల్లలతో ఎలా ఉండిద్దండి. ఓకే సరేనండి. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే రాజకుమారికి వస్తా వస్తా నలపూసల దండ తీసుకొచ్చానమాట. ముందు అయితే రాజకుమారికి వేద్దాము.
ఇదిగో ఇది తీసుకో, నువ్వు ఈ పాత తీసుకో. నాకు ఈ పిల్లని చూస్తే నాకు ఎక్కుతుంది.
ఏందంట? వద్దులే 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 వద్దులే. టోపీ టోపీ మా అమ్మాయికి ఇదిగో టోపీ టోపీ. అరే అమ్మాయి తీరా, ఇది తీరా.
నీకెందుకు అయ్యాదే?
ఇదిగో. సరే ఓకేనండి. ఇంకా రాజకుమారి తీసుకొచ్చిన నల్లపూసల దండ అయితే ఇంకా ఒక తాళిబొట్టులాగా, తాళిబొట్టుతో సమానమే కదా రాజు ఇది, అంతేనా?
అంతే.
ఏ సాహసు ఇటు కూర్చో, కింద దిగు, ఇంకా చాలు కానీ ఉండు, అటుండు అటుండు అటుండు.
కూర్చో, ఇటు కూర్చోరా.
ఓకేనండి, వదిలే పట్టు మూలలే పట్టు.
అరే పైకి ఎక్కు, వాడు మూలుగుతున్నా నాకు నచ్చలా.
ఓకేనండి, ఇంకా రాజీ మెడలో వేస్తున్నాను. ఇంకా పిల్లలతో గోల ఎట్లా ఉంటుందిలే అండి, చేసేది ఏముంది, పిల్లలు చిన్న పిల్లలు తెలియదు కదా వాళ్ళకి. ఓకేనండి, రాజకుమారికి అయితే ఇంకా నల్లపూసల దండ అయితే మెడలో వేసాను. నెక్స్ట్ ఇంకా నా రాజకుమారి అయితే ఇంకా ఇయ్యలు ఇంకా మ్యారేజ్ గిఫ్ట్ తీసుకొచ్చిన రింగ్ అయితే తొడుగుతుంది మేము ముందే. మా మ్యారేజ్ వీడియో కూడా మా మ్యారేజ్ వీడియోస్ కూడా ఉన్నాయండి, ముందు రోజులు పోస్ట్ చేస్తాను, సరేనా? ఓకేనండి. ఇంకా రాజకుమారి అయితే చక్కగా గిఫ్ట్ అయితే ఇచ్చింది, ఇది మర్చిపోయిన గిఫ్ట్ మాట.
అవును,
ఓకేనా? ఇంకా త్వరగా కేక్ కట్ చేద్దాం, ఇంకా పిల్లలు అలా. ఓకేనండి.
పిల్లలు అయితే ఇంకోరు కలర్ చేస్తా ఉన్నారు కదండి, త్వరగా అయితే ఇంకా కేక్ కటింగ్ కూడా చేద్దాము.
మా మధ్యతరగతుల ఆనందం ఎలా ఉంటుందో అండి. ఇంకా ఉన్న దాంట్లోనే డబ్బులు లేకపోయినప్పటికీ రాజకుమార్ దాచిన డబ్బులతో చేసుకుంటున్నాం అన్నమాట. ఇంకా కేక్ అయితే కట్ చేద్దాం, ఓపెన్ చేయరాజీ. కేక్ అయితే ఏం చెదరలేదులేండి, కేక్ ఏం పాడైపోలేదు. ఇంత దాకా పిల్లలు అది ఇటు కదిలిచ్చారు కానీ ఏం కాలేదు.
ఉండరా కొంచెం దూరంగా ఉండు.
కొద్ది దూరం జరగరా, మొత్తం నువ్వే కనిపించేది.
ఇక్కడ ఉండు, ఇక్కడ కూర్చో. ఇది తీసినాక తిందు, నువ్వే తిందని. ఇది ఉన్నాయి అట్ట, అది పడే మనం బ్లాస్టర్ పెలుస్తాంగా.
అప్పుడు మళ్ళీ కూడా
ఓకేనండి, ఇదిగోండి హ్యాపీ యానివర్సరీ అని చెప్పేసి ఇంకా నాని రాజీ అని చెప్పేసి ఇంకా రాశారన్నమాట పేరు. ఇంకా కేక్ అది కట్ చేద్దాం మరి.
క్యాండిల్స్
క్యాండిల్స్ వెలిగించు. అంటే మాకు మ్యారేజ్ అయ్యి ఇంకా 4 years అయింది కదా, అందుకని చెప్పేసి 4 క్యాండిల్స్ అయితే పెడదాము, మ్యాజిక్ క్యాండిల్. ఇంకా ఆ 4 మ్యాజిక్ క్యాండిల్ ఊదితే ఇంకా 4 సంవత్సరాలు అయిపోయినట్టే, సరేనా? కొత్త సంవత్సరాలు నూతన సంవత్సరంలోకి 5 సంవత్సరాలకి అడుగు పెడుతున్నాం మనం.
ఇటు పెట్టా.
వరుసగా పెట్టు పాడరా. హ్యాపీ బర్త్డే టు you చెప్పు.
సరేనండి, 4 క్యాండిల్ అయితే పెట్టాం కదా, త్వరగా అయితే నేను ముట్టిస్తున్నా.
ముట్టించు.
ఏ నువ్వు మాకు
నువ్వు ఊదు కాక నాన్న, మేము ఊదేది, నువ్వు కాదు ఊదేది. నువ్వు ఊదుతావా? నువ్వు కాదు చేసేది మేము.
నాది పాస్తా, నువ్వు టేబుల్ ఓపు మాకు.
టేబుల్ కాకమ్మా, అదే తీసుకో, ఆ కొవ్వొత్తి తీసుకోమ్మా. ఇంకో కొవ్వొత్తి ఉంది కదా తీసుకో. 4. ఏమమ్మా?
పారిపోతున్నాయి అపల్లిటి.
ఓకేనండి, క్యాండిల్స్ అయితే ముట్టించాం కదా కరాజీ, ఇద్దరం కలిసి ఒకసారి ఊద్దాం మరి.
సరే, హ్యాపీ యానివర్సరీ బావా.
Thank you. ఓకేనండి, చాలా హ్యాపీగా ఉందన్నమాట. మేము ముందైతే మా మ్యారేజ్ యానివర్సరీ చేసి సెలబ్రేషన్ చేసుకోవడం. ఓకేనండి, కేక్ కట్ చేద్దాం. ఇంకా పిల్లలు అల్లరి చేస్తా ఉన్నారు. ఏదో
చాక్లెట్.
ఓకేనండి, మరి కేక్ కట్ చేద్దామా? మీరు కూడా ఉన్నట్టయితే ఇంత పెద్ద కేక్ తెచ్చుకునే వాళ్ళమే.
ఈ టేబుల్ అంత కేక్ తెచ్చుకునేవాళ్ళం. దీని మీద ఏం పడలేదండి, ఇంకా అది పెట్టాం కదా.
పట్టుకురాజు, నువ్వు పట్టుకో, ముందు నువ్వు పట్టుకో.
ప్రార్థన చేసుకోద్దా?
పారం చేసుకుని ఉండు, కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో, నువ్వు కేక్ గెల మాకు.
మహాపరిషుని శ్రేయస్తో తండ్రి ప్రభావ మనం కాపాడి నీ కృపలో కనిపించిన దేవా నీకు వంద తండ్రి. ప్రభా మమ్మల్ని 20 సంవత్సరాలు ప్రభు ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని కాపాడి కృప నీ కృపలో కనిపించిన దేవా నీకు వంద తండ్రి.
దీవించి ఆశీర్వదించండి స్తోత్రం ప్రభా.
ఏసయ్య ఈ 4 సంవత్సరాలు ఆటుపోట్లు ఎన్నో వచ్చినప్పటికీ ప్రభా మేము అనిమనిగా ఉన్నామని మీ దయచేసిన ప్రభావ ప్రేమ వల్ల, నీ దయచేసిన ప్రభావ కృప వల్ల ప్రభావ మేము ఆ సంవత్సరాన్ని కట్టుకోగలుగుతాం తండ్రి.
4 సంవత్సరాలు మేము ఎంతో సంతోషంగా యేసయ్య కడుపులో బిడ్డలను దీవించండి చేయండి.
కృపలో కనుకరించి దీవించి కనపరచమని అయ్యా ఏసయ్య ఇలాంటి ఎన్నో సెలబ్రేషన్ చేసుకున్న కృప దయచేసి వేడుకున్న తండ్రి.
తగాదులు కొట్లాటలు ఇబ్బంది లేకుండా సంతోషంగా ప్రేమగా మా సంసారాన్ని దీవించి మీ కృపాన్ని కాపుదల తండ్రి దయచేయండి.
5 సంవత్సరాలు అడుగు పెడుతున్నాం ప్రభా, చేసుకున్న కృపను దయచేసి వేడుకున్నాం తండ్రి. మీ సమాధానం ఎల్లప్పుడూ మా కుటుంబాన్ని దయచేసి నివసిస్తూ ప్రభావ మీ చేసిన తప్పును క్షమించి మా సహాయం దయచేయమని ఇద్దరు బిడ్డలను అలానే భార్యను జ్ఞాపకం చేసి మా కుటుంబం చుట్టూ అగ్ని చేసిన కృపను ఆశ్రయించిన పరిశోధన ఇప్పుడు మీరే మహిమ పాల్గొని వేడుకుంటూ సమస్త మహిమ ప్రభావానికి ఆర్పిస్తూ చేసిన శక్తి నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
కృపతో మమ్మల్ని నింపండి యేసయ్య. తండ్రి దేవా నీకే స్తుతులు స్తోత్రాలు దయచేయండి. మీ కృపతో మమ్మల్ని నింపండి.
తండ్రి కుమార్ పరిశుద్ధ దీంతో కాక.
ఆమేన్.
నువ్వు పట్టుకో, కట్ చేయి.
తండ్రి యొక్కయు యొక్క కేక్ కట్ చేస్తున్నాం తండ్రి. ఏడుదిరా ఇగో అంతే చూస్తుంది.
మా మ్యారేజ్ యానివర్సరీ అయితే మీ కళ్ళ ముందు అయితే చాలా బాగా జరిగిందని అనుకుంటున్నాను. సరేనా? ఇంకా కేకు ఇంక ఇవన్నీ ఇంకా మా నాన్నకి ఇంకా అలానే మా ఇంట్లో సభ్యులకి అందరికి తీసుకెళ్తాను.
ఇంకా ఈ చిన్న పార్టీయే కదండి చేసుకుందే, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎవరిని పిలవలేదు.
మేము ముందు చిన్న పార్టీ అనుకుని చేసుకుంటున్నాము.
మొన్నే కదా సాస్ బాబు బర్త్డే, ఇంకా అంతా సంతోషంగా జరిగింది. ఇంక ఇది అనుకోకుండా బాగా అంతా నా బలంతా జరిగిందండి. బావ అయితే ఇంక ఇదంతా ఎందుకులే రాజీ ఇంకా ఇది అన్నాడు. లేకపోతే ఇంక 2 రోజుల ముందే అత్తమాలకి వీళ్ళందరికీ చెప్పుకునేవాళ్ళే. అనుకోకుండా చాలా బాగా మీ ముందు చాలా బాగా సంతోషంగా జరిగిందండి. ఇంకా మీ అందరికీ thank you so much అండి. ఎందుకంటే మీ
ఇప్పటి వరకు సపోర్ట్ చేసినందుకు మమ్మల్ని ఈ పుట్టినరోజులు కూడా చేసుకుంటున్నాం అంటే, ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం అంటే అంత మీరు హెల్ప్ చేయడం వల్లనే. ఓకేనా? కొత్త వస్తే లేక సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి కలుద్దాం. అలా రీసెంట్గా రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మనం పికిల్స్ అయితే ఆర్డర్ చేసాం కదా, 1 minute 2 minute video ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? బాయ్ బాయ్ చెప్పురా, బాయ్ చెప్పు. Bye bye bye. Like కొట్టండి.
షేర్ కొట్టండి.
సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.